అంటే ఇంత చరిత్ర ఉందన్నమాట. మాకు తెలవదు. పల్లవి ప్రశాంత్ అంటే రైతు బిడ్డ అనే తీసుకున్నారు మాకు తెలుసు. కానీ బ్యాక్‌గ్రౌండ్‌లో ఇంత వర్క్ జరిగిన అనే విషయం ఇప్పుడు నీ ఇంటర్వ్యూ ద్వారా తెలుస్తుంది.
అంటే అన్న నాజిమ్ అన్న అంటే మొత్తం ఇక సొంత అన్నలాగా చేసిండు.
అదే. అదే.
నన్ను కూడా యాక్చువల్గా సీజన్ ఎయిట్లో రిఫర్ అయ్యి సీజన్ ఎయిట్లో సీజన్ సెవెన్ నుంచి ట్రై చేస్తున్నాను. నా ప్యాషన్ ఉండే సీజన్ ఎయిట్లో చేయమంటే ఇక తను ఇంకా ఎవరి కాల్స్ ఆన్సర్ చేయలేదు. అంటే వదినమ్మ కూడా చెప్పిందట నాజిమ్ అన్న ఆ మేడం, నువ్వు ఎవరికి చేయకు, అసలు ఎవరి ఫోన్ ఆన్సర్ చేయకు, ఎవరికి ఇట్లా పెట్టుకో హెల్ప్ చేయకు, ఇట్లా పెట్టుకోకు అని అన్నారు.
హ్మ్. హెల్ప్ చేయకు ఇగ ఓకే. ఓకే. సరే. అది పక్కన పెట్టేస్తే పల్లవి ప్రశాంత్ ముచ్చట. ఇప్పుడు నీ అగ్ని పరీక్షకి వెళ్ళడం జరిగింది. నీకు ఛీ అని గెంటేయడం జరిగింది. అంటే నువ్వు అయినా కూడా దానికి ఎట్లా క్రియేట్ చేసుకున్నావు అంటే సెలబ్రిటీ హోదా అని నువ్వే క్రియేట్ చేసుకుంటున్నావు. అంటే పొమ్మనక పొగబెట్ట. అంటే పో అనలేక ఆయన ఏమన్నాడు, నువ్వు సెలబ్రిటీ అని పంపించారు నీకు ఉబ్బియడానికి. నువ్వు దాన్ని స్వీకరిస్తావా? నవదీప్ చెప్పిన దానికి?
స్వీకరించా. ఎందుకంటే నాకు ఆర్థికంగా సెలబ్రిటీ అంటే ఆర్థికంగా కూడా ఉండాలి కదా.
హ్మ్.
నాది నేమ్ ఫేమ్ ఉంది, సిద్దిపేట మోడల్గా సెలబ్రిటీ అని కామెంట్లలో కూడా నువ్వు కామన్ మ్యాన్ ఎలా అవుతావు సెలబ్రిటీ అని పెడుతున్నారు. కానీ ఆర్థికంగా నా స్థితిగతులు అలానే ఉన్నాయి కాబట్టి నేను కామన్ మ్యాన్.
ఆ! ఓకే. సరే, ఇప్పుడున్న ఫిఫ్టీన్ కంటెస్టెంట్స్‌లో నీకు నచ్చిన కంటెస్టెంట్స్ ఎవరు?
నచ్చిన కంటెస్టెంట్ అంటే <coughs> srija.
ఎందుకు? దమ్ము srija అంటే నీకెందుకు ఇష్టం?
ఫైర్గా ఆడుతుంది. అట్లనే కాకుండా దాంట్లో <laughs> నిజం
నీ దాంట్లో ఫైరే లేదా? అక్కడ అమ్మాయి దగ్గరైనా ఫైర్ ఉంది. కానీ నీ దగ్గర ఫైరే లేదా? జగడమే ఉంది ఒకటి.
అవును. యాక్చువల్గా నేను కూడా ఫైర్గా నాకు ఎందుకు రెడ్డి చూపెడుతురు అని మూసుకొని వాకౌట్ చేయకుండా నాకు ఎందుకు రెడ్డి ఇస్తారు అని ఆమె అభిజిత్ రెడ్డి కాగానే నాకు భయపడి రెడ్డి ఇచ్చింది అని ఫైర్గా మాట్లాడింది.
ఆ!
నా దగ్గర ఫైర్ లేకపోవడం వల్లనే పోయినట్టుంది.
ఆ!
ఎందుకంటే నాజీమ్ అన్న కూడా డిసప్పాయింట్ అయింది. ఎందుకంటే ఒకటికి పదిసార్లు చెప్పినాడు ఫైర్గా మాట్లాడాలి తమ్ముడు, ఫైర్గా మాట్లాడాలి అని.
హ్మ్.
నేను సింపతి ఎమోషన్ క్యారీ ఫార్వర్డ్ చేసిన, ఎంటర్టైన్మెంట్ చేస్తా అన్నా కానీ ఫైర్ చూపించలేకపోవడం వల్లనే రిజెక్ట్ అయింది అనుకుంటా.
మరి ఇంకా ఇంకా సిగ్గు, శరం లేకుండా మళ్ళీ ఇంకా బిగ్ బాస్‌కి ట్రై చేస్తావా?
ట్రై చేస్తా అంటే వైల్డ్ కార్డ్
నువ్వు వైల్డ్ కార్డ్ అనకబ్బా! నువ్వు వైల్డ్ నీకే
వైల్డ్ కార్డ్ ఓకే సరే
వైల్డ్ కార్డ్స్ ఎవరిని పంపిస్తారు? నీకు ఐడియా ఉందా?
సరే ఓకే వైల్డ్ కార్డు హైప్ రావడానికి
నీకు డైరెక్ట్ పాన్ కార్డే లేదు నీకు. వైల్డ్ కార్డ్ ఎక్కడి నుంచెల్లి వస్తది?
సరే ఓకే అన్న, అది రాంది రాకపోయింది,
ఆ! ఎంత ఎంత పెద్ద ఆశలు అసలు కలలు కనడానికన్నా ఒక ఉంటది.
ఇక రాంది రాకపోయిందంటే సరే అహ్మద్
ఏం చేస్తావు? రాకుంటే ఏం చేస్తావు? ఒకసారి అన్నపూర్ణ స్టూడియోకెళ్ళినా అంటావు. ఎవడు రానీయలేదంటావు. లాస్ట్‌కి అగ్ని పరీక్షకు కూడా పోయిర్రు. పోరా నాయనా బయటికని అన్నావు. ఇంకా ఎందుకు నీకు తపన అది?
అహ్మద్ అన్న సరే ఇప్పుడు ఓకే మీరు అన్నట్టు అది ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు, అవకాశం లేదు, డోర్లు మూసుకుపోయినాయని మీరు అంటారు. కానీ సరే నెక్స్ట్ సీజన్ కన్నా
ఆ! డోర్లు తెరుచుకుంటాయా?
నెక్స్ట్ సీజన్ కన్నా
అసలు ఏంటిది? నీ ఫాల్ట్ ఏంటిది? అసలు నువ్వు ఎందుకు సెలెక్ట్ అయితలేవు? అంటే నీకు అందరూ siddipet model అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు.
అవునా
మళ్ళీ నీ ఫాల్ట్ ఏంటిది? అంటే ఇప్పుడు కొంతమంది పోయిన స గత సీజన్‌లో చూసుకుంటే గనక కొంతమంది ఎవరో ముక్కు మొహం తెలియనోళ్ళు కూడా మనకు ఆ సీజన్‌లోనే తెలిసిన వాళ్ళు, ఫాలోవర్స్ లేని వాళ్ళని కూడా తీసుకోవడం జరిగింది. అంటే మా సిద్దిపేట మోడల్‌ని ఎందుకు తీసుకుంటలేరు? అసలు నీలో ఏం తక్కువ? అందం లేదా? చందం లేదా? టాలెంట్ లేదా?
ఆ పాపులారిటీ లేదా? ఆ అందరికి నోట్ల పనులుంటే నీకు నోటి బయట పనులున్నాయి. ఇంత మంచి కలర్ ఉంది, గ్యారంటీ కలర్ ఉంది. నువ్వు టాస్క్లు ఆడినా కూడా ఎండలు నిలబడ్డా కూడా నీ కలర్ నీకే సాధ్యము. అయినా కూడా నెత్తి మీద జుట్టు కూడా లేదు ఎక్కడైనా మధ్య పడతాయని. ఇన్ని క్వాలిటీస్ ఉన్న తర్వాత కూడా బిగ్ బాస్ నీకు ఎందుకు సెలెక్ట్ చేస్తలేదు?
సెలెక్ట్ చేస్తా.
ఏడోక ఏడో ఏడోక ఏడో ఏడో
ఏడకంటే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే
కొంచెం ఏడు మళ్ళీ బాధ అది కక్కో బయటికి. నువ్వు మనసంతా నువ్వు వెళ్ళి ఉదయకిరణ్ ఏడుస్తాడు చూడు వర్షంలో సునీల్ ఏడమంటే ఏడు చెప్పుకుంటే ఏడు, ఉట్టిగా ఏడిస్తే
బిగ్ బాస్ యాజమాన్యం నన్ను రిజెక్ట్ చేసినందుకు కృంగిపోతున్నా. మనసంతా నువ్వేలా ఉదయ్ కిరణ్ ఎంత కృంగిపోయిండో అంతకంటే ఎక్కువ. ఆ పాట ప్రేమ ప్రేమ ఇంతనే ప్రేమ అని ఉంటాయి కదా, ఇది బిగ్ బాస్ బిగ్ బాస్ ఇంతేనా బిగ్ బాస్.
పాపం ఏడవకు, అంతే కదా బిగ్ బాస్. అయితే నువ్వు ఒక పని చేయి, ఎందుకు నవ్వుతున్నావు? ఏడ్చి మళ్ళీ నవ్వు.
మీరు నేను రిజెక్ట్ అయితేనే అంటే రిజెక్ట్ అవ్వడే బెటర్ అన్నట్టు మాట్లాడుతున్నారు మీరు.
మళ్ళీ ఘోరాన్ని మేము డైలీ చూడాలి కదా, నేను ఆ బాధ డైలీ చూడాల్సి వస్తుంది. ఘోరం మంచిగానే చేసిరని మేము అనుకుంటున్నాం, నీ బాధ నీకుంది.
నా బాధ నాకంటే ఘోరం అంటే యూనిక్ ఉన్న వాళ్ళని ఎప్పుడైనా ఘోరమే అంటారు.
మీరు యూనికా?
Siddipet Model అంటే నేను యూనిక్ స్టైల్,
ఏషియన్ పెయింట్ కాదు
యూనిక్ స్టైల్. ఎందుకంటే మీరు అన్నట్టు నా నా అందము, పండ్లు, మీరు ఇప్పటిదాకా చెప్తుంటే నాకే సంతోషం అనిపించింది. ఇలాంటి అందమైన దొరుకుతుంది
నిజంగా వాస్తవం. గ్యారంటీ కలర్, ఎండల టాక్స్లు పెట్టినా కూడా కలర్ పోదు.
అందుకే ఒకళ్ళు
బ్రష్, నీకు పండ్లు లేవన్నది కూడా పండ్లు పెట్టి పెడతాయి మంచిగా. ఆ కండ్లు కూడా చూడు ఎక్కడున్నాయి కూడా కనిపిస్తలేవు నీ కండ్లు. ఎందుకు నీ కండ్లు రెడ్గా ఉన్నాయి? రోజు దానికి ఏం పెడతావు నీ కండ్లకు?
రెడ్ అంటే ఇక సిద్దిపేట నుంచి రాకపోకలు చేస్తున్నా.
అంటే రాకపోకలు అయితే కళ్ళు రెడ్ అయితే
ట్రావెలింగ్ లో కొంచెం నిద్ర లేకపోవడం వల్ల కూడా.
ఇప్పుడు అదర్ కంట్రీస్ కి ట్రావెల్ చేసే వాళ్ళ కళ్ళు ఏం కావాలి నువ్వు ఈ సిద్దిపేటకి అయితే?
సిద్దిపేటకి అయితే అంటే వాళ్ళకి ఇంకా కళ్ళు ఇంకా రెడ్ అవ్వాలి. కానీ
చెప్పు చెప్పు.
మీరు అన్నట్టు రెడ్ అంటే అదే నాకు ఏదో కంటి చూపు.
పాట పాడు. కంటి చూపుకే
కంటి చూపుకే అయితే బిగ్ బాస్ నుంచి కంటి చూపు కూడా మందగించింది. ఇంకా చాలా బాధలో కూరుకుపోతున్నాను.
ఇంకేం మందగించింది నీకు? కంటి చూపేనా ఇంకేమైనా మందగి?
ఏ బుద్ధి మందగించలే, బుద్ధి మంచిగానే
మంచిగానే ఉందా?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.